నెల్లూరు నగరంలోని ఆనం వెంకటరెడ్డి నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్సీ లక్కీ ఈవెంట్స్ ను సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆర్సీ లక్కీ ఈవెంట్స్ అధినేత బొంపెం రమేష్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఆర్సీ లక్కీ ఈవెంట్స్ విజయవంతంగా సాగాలని ఆకాంక్షించారు. అనంతరం మీడియాతో బొంపెం రమేష్, doctor dance master Lucky, event organiser అచ్చి చిరబాబులు మాట్లాడుతూ డాన్స్ తో పాటు ఫిట్నెస్, ఈవెంట్స్ ఈ మూడు కలయికతో ఆర్సీ లక్కీ ఈవెంట్స్ ను ప్రారంభించామన్నారు. చిన్నారుల దగ్గర నుంచి పెద్దల వరకు western classical, weight loss workout, Zumba డాన్స్లు ఇక్కడ నేర్పిస్తామన్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బూడిద పురుషోత్తం, నగళ్ల రాము, గుద్దేటి చెంచయ్య, గంగాధర్, అస్లాం తదితరులు పాల్గొన్నారు.
మాకు సోదరు సమాలైన యూత్ ఈరోజు ఆర్సీ లక్కీ ఈవెంట్స్ పేరుతో వెంకటరెడ్డి నగర్లోని కామాక్షమ్మ గుడి ముందర ఈరోజు డ్యాన్సు, దానికి సంబంధించిన ప్రోగ్రామ్ సంబంధించిన ప్రారంభోత్సవం చేయడం ఈరోజు మా రూరల్ ఎమ్మెల్యే గారి సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వచ్చేసి వీళ్ళని ఆశీర్వదించడం జరిగింది. రాబోయే రోజుల్లో వీళ్ళు మరింత అభివృద్ధి చెంది ఇంకా ఇంకా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మేము వచ్చేసి ఆర్సీ లక్కీ ఈవెంట్స్ అనేసి స్టార్ట్ చేసాము. దీంతో పాటు డాన్స్ స్టూడియో అండ్ ఈవెంట్స్ కూడా ఆ, మా ఇన్స్టిట్యూట్లో మేము డాన్స్కి సంబంధించింది, వర్కౌట్ సంబంధించింది అన్నీ వచ్చేసి నేర్పిస్తాము. మేము కొత్తగా స్టార్ట్ చేసాము. ఈరోజు ఆ, గౌరవనీయులు మన గిరన్న గారు వచ్చారు. ఓకేనా, మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటి ఏంటంటే మా అడ్రస్ వచ్చేసి ఆ, వెంకటరెడ్డి నగర్, K T M showroom back side, Vedayapalem, Nellore, Kamakshamma temple near near.
ఈరోజు వేదాపాలెంలో లక్కీ డ్యాన్స్ మాస్టర్ ఎంతో కష్టపడి ఈ స్థితికి వచ్చాడండి. ఈరోజు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేశారు. ఇక్కడ వేదాపాలెంలో the best institute అంటే లక్కీదే ఉండబోతుంది. ఎందుకంటే ట్రైనింగ్ కానీ, పిల్లలకి నేర్పించడం విధానంలో కానీ ప్రతిదీ, అంటే ఇప్పుడు ఇక్కడ క్లాసికల్ అయితేనేమి, ఫోక్ అయితేనేమి, వెస్ట్రన్ అయితేనేమి, అలాగే మీ ఇళ్ళలో ఏ ఫంక్షన్ ఉన్నా కూడా ఈవెంట్స్ అన్ని రకాల సంబంధించి ప్రతి ఈవెంట్ కూడా దగ్గర ఉండి చూసుకుంటారండి. ఎందుకంటే దానికి నిదర్శనం ఈరోజు వీళ్ళు చేసుకున్న డెకరేషనే నిజంగా చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఈ యొక్క ఇన్స్టిట్యూట్ని ఓపెనింగ్ కోసం వచ్చిన గిరిధర్ రెడ్డి అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే సీనియర్ మాస్టర్ శామ్యుల్ మాస్టర్ గారు కూడా వచ్చారండి. వాళ్ళ ఆశీస్సులతో ఈరోజు ఈ యొక్క ఇన్స్టిట్యూట్ చాలా గొప్పగా ప్రారంభోత్సవం జరిగింది. అలాగే ఉన్న ప్రతి ఉన్న ప్రతి ఒక్క కళాకారులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే వచ్చేసిన కళాభిమానులు, కళా పోషకులు ప్రతి ఒక్కరు కూడా లక్కీ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ కూడా విచ్చేసి ఈ ఇన్స్టిట్యూట్ని ఆశీర్వదించారు. అలాగే ఈ వేదాపాలెంని, అలాగే అయ్యప్పగుడి ప్రతి ఒక్క పుర ప్రజలందరూ కూడా వచ్చి మీ పిల్లలకి ఖచ్చితంగా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కాబట్టి ఆ డ్యాన్స్ అనేది నేర్పించండి. వాళ్ళకి ఆరోగ్యపరంగా కానీ అలాగే మేజర్ శక్తి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ వస్తారని ఆశిస్తున్నాను. Thank you. Thank you.